భారతదేశము రాష్ట్రాల సమీకరణ తెలుసు కదా ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉండే నైసర్గిక పరిస్థితులను బట్టి అక్కడ వాతావరణాన్ని బట్టి అక్కడ పంటలు పండుతాయి అంతేనా అదే జాతీయ పార్టీ కానీ యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఇది జాతీయ పార్టీ కూడా ప్రతి రాష్ట్రానికి ఒక పిసిసి అధ్యక్షుడిని ఎందుకేస్తున్నారు ఒకే అధ్యక్షుడు జాతీయ స్థాయిలో ఉంటే సరిపోతుంది కదా ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు ఆ స్థానిక పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకోవడానికి వెసులుబాటు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది ఆ వెసులుబాటులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకున్నది మాకు కలిసి వచ్చినందుకు ఎంఐఎంకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము చారి గారు ఒక్కదానికి కాదు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికే ప్రజలు మద్దతుగా నిలబడ్డరు మా పరిపాలనలో తీసుకునే నిర్ణయాలు అన్నిటిని కూడా మేము ప్రజలకు అనుకూలంగా సమీక్షించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది అమర్ గారు అమర్ ఇంకా నేను ఆ రిజల్ట్స్ మీద పూర్తిగా సమీక్ష చేయలేదు జాతీయ స్థాయి రాజకీయాల మీద ఇంకా దృష్టి పెట్టలేదు ఇప్పటివరకు తెలంగాణ ఉప ఎన్నికల మీదనే ఉన్నాను వాటిని విశ్లేషించిన తర్వాత తప్పకుండా నేను స్పందిస్తాను ఇక ఇప్పటి దగ్గర నేను అదే చెప్పిన మళ్ళా అదే మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ఇవన్నీ నేను అందుకే చెప్తున్నా నేను సూచన చేస్తున్నా తెలంగాణ మంచి కోసం వాళ్ళ భవిష్యత్ కోసం ఇద్దరికి సూచన చేస్తున్నా ఒక ఆయన అసూయ రెండవ ఆయన అహంకారాన్ని తగ్గించుకోవాలి పాతకాలంలో చెప్పారు కింద పడ్డా కూడా పైకాల నాదే అన్నాడు అంటే వెనకట్టుకోవడం కాబట్టి ఏది ఎట్లొస్తే అది వస్తుంది ఇప్పుడు అది ఆయన చేతులు లేదు నా చేతులు లేదు స్పీకర్ గారి చేతిలో ఉంది సుప్రీంకోర్టు చేతుల్లో ఉంది అది వచ్చినప్పుడు వస్తుంది ప్రజలు ఇచ్చే తీర్పు తపకూట్టి ఇస్తారు अरे मतम अन्य पर्शील मत कल्पी वा सरकार जो, जो काम कर रहा है सरकार को आशीर्वाद देने के लिए लोग आ गया है बहुत सारे दिए एक चीज नहीं है हम पीछे से रेशन कार्ड और फाइन राइस इंदिरा मू जो भी बोल रहे हैं ना इसके साथ साथ हम कितने एम्प्लॉयमेंट क्रिएट किए लॉ एंड आर्डर कितना कंट्रोल किए ड्रग्स एंड गांजाई कितना हम लोग कंट्रोल किए इस बार बारिश कितने आए आप देखें ना इससे पहले 10 सेंटीमीटर बारिश है तो पूरा शहर डूबते थे इस बार 40 सेंटीमीटर 50 सेंटीमीटर बारिश आए तो भी कोई भी एक काल ने एक बस्ती पानी में नहीं डूबा लोग देख रहे हैं मूसी में किसी को तकलीफ नहीं आया इस बार पहली बार तेलंगाना हासिल करने के बाद बारह साल में बहुत बार बहुत बड़ा बड़ा बारिश आए थे क्लाउड बस्ट हुए थे मगर इस बार हम जो तरीका से जो काम किए शहर के लोग लॉ एंड कंट्रोल है हम ड्रग्स कंट्रोल किए बारिश में जो फ्लड्स है फ्लड्स को हम कंट्रोल किए हर किसी को नौकरी देने के लिए कोशिश कर रहे और आगे डेवलपमेंट के लिए भी हम लोग जो एक्शन प्लान है दिसंबर एथ एंड नाइन्थ वी आर गोइंग टू डेडिकेट आवर तेलंगाना राइजिंग ट्वेंटी फोर्टी सेवन विजन डॉक्यूमेंट तो हम लोग आगे आने वाले दिनों में मैं पहले से ही एक ही बात कहा 2004 से 2014 तक हम लोग जो काम किए 10 साल उसके बाद 10 साल बीआरएस ने काम किया आज आने वाले 10 साल हम लोग काम करने वाले फोर टू फोरटीन जो रुक गए इन कंटिन्यूशन ऑफ दैट डेवलपमेंट वी आर गोइंग टू टेक पॉलिसी डिसीजंस थैंक यू అంటే నేనేమన్నాను ముందు నుంచి పాపం కేసీఆర్ గారిని తప్పించి ఆ కుర్చీని గుంజుకోవాలని హరీష్ కేటీఆర్ పోటీ పడుతున్నారు సో ఒకసారి వాళ్ళకు అవకాశం ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏదో వాళ్ళకి అర్థం కావాలని కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను కేసీఆర్ గారు క్రియాశీలక రాజకీయాలలో లేరు వారి ఆరోగ్యం కూడా అంతంతగానే ఉంది క్రియాశీలక రాజకీయాలలో లేకుండా ఆరోగ్యం అంతంతగా ఉన్న ఒక నాయకుడిని విమర్శించడం భావ్యం కాదని నేను భావిస్తున్నా కేసీఆర్ గారు క్రియాశీలక రాజకీయాలకు వచ్చినప్పుడు తప్పకుండా వారి పట్ల నేను స్పందిస్తాను నా సూచన ఒక్కటే మీకు ఇక డెవలప్మెంట్ మీద ఫోకస్ పెడదాము రాబోయే రెండు సంవత్సరాలు ఫోకస్డ్గా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాము సంక్షేమ పథకాలు అమలు చేస్తాము రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుందాము వనరులను సమకూర్చుకుందాము అభివృద్ధికి సహకరించండి అని ప్రధాన ప్రతిపక్షం హరీష్ కేటీఆర్కు చెప్తున్నా కేంద్రం నుంచి నిధుల కోసం సహకరించమని కే కిషన్ రెడ్డి గారికి చెప్తున్నా మేమందరం మనమందరం కష్టపడతాం మీరు కూడా ఈ కష్టాన్ని గుర్తించి ప్రజలకు చెప్పండి అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా అంతే తప్ప ఇంకా రాజకీయ విమర్శలకు తావు లేదు అవసరం లేదు